అందరికీ నా నమస్సులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటగా నా వీడియో చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు మీకు చేరుతాయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు జీవితం, మన జీవితాల గురించి షేర్ చేసుకుందామండి, మాట్లాడుకుందాము. ఈ భూలోకంలో, ఈ భూమండలం మీద ప్రతి ఒక్క మనిషి జీవిస్తూ ఉంటాడండి. మనిషిగా పుట్టి జీవిస్తూ ఉంటాడు. కానీ ఈ జీవితం అనేది నీటి బొట్టు, ఎప్పుడు జారిపోతుందో తెలీదు. చల్లగాలి తగిలితే పుటుక్కున జారిపోతుంది. అలాగే మన జీవితాలు అంతేనండి. 80 లక్షల జీవకోటి ప్రాణుల్లో మానవుడికి ఉన్న జ్ఞానం ఏ జీవికి ఉండదు. మనిషి ఒక్కడే జ్ఞానం పొందగలడు. మనిషి పుట్టుక నుండి మరణం దాకా సాగే ప్రయాణమే జీవితం అండి. ప్రతి జీవితం ఒక అద్భుతం, ఆదర్శం కావాలి. చదవగలిగితే జీవితమే ఒక చరిత్ర అవుతుంది. ఈ రోజుల్లో మనిషి జీవితం ఆహారం మీదే కేంద్రీకరించబడుతుందండి. కష్ట సుఖాలు, సుఖ దుఃఖాలు కలగొలిపితేనే జీవితం అండి. అతి దగ్గరగా ఉన్నప్పుడే జీవితం విషాదంగా ఉంటుంది, దూరంగా ఉన్నప్పుడు సుఖంగానూ కనిపిస్తుంది. ఈ జీవితం యొక్క రహస్యమే అంతండి. ప్రతి మనిషి జీవితంలో ముఖ్యంగా మంచి ఆలోచన, శ్రమ అవసరం కావాలండి. ఎంతటి పనికిరాని జీవితానికైనా ఒక మంచి హృదయం అనేది ఉంటుందండి. ఎవరి జీవితాలకైనా సలహా ఇవ్వడానికి గొప్ప విజ్ఞానం కన్నా అనుభవం, దృష్టి అనేది ముఖ్యం కదండి. చివరకు ఎంతగానో దిగజారిన జీవితాలకు భయంకరమైన మొండితనాన్ని, దానికన్నా అసహ్యకరమైన మొరటుతనాన్ని కూడా జీవితం ఇస్తుందండి. ఈ జీవిత పోరాటంలో ఎన్నో ఒడిదొడుకులు, సమస్యలు, సుఖదుఖాలు, కష్టనష్టాలు, అడుగడుగునా ఆటంకాలతో, ఆటుపోటులతో కొట్టుమిట్టాడుతూ జీవిస్తూ జీవన ప్రయాణాన్ని సాగిస్తూ ఉంటామండి. కొన్ని ఫెయిల్ అవుతూ ఉంటాయి, కొన్ని పాస్ అవుతూ ఉంటాయి. సమస్య లేనివారు జీవితం అనేది ఈ భూమండలంలో ఏ ఒక్కరికి ఉండదండి. అందరికీ అన్ని సమస్యలు ఉంటూనే ఉంటాయి. జీవితం తలుచుకుంటేనే మంచిది, లేకుంటే చెడ్డది అని ముద్ర వేసుకుంటాం. కొన్ని సమయాలలో ఎన్ని అవరోధాలు వచ్చినా, ఎన్ని ఆటంకాలు ఎదురైనా వాటన్నిటినీ పసిపిల్లల యొక్క చిరునవ్వు ఎంతో మనకి ఆనందాన్ని కలిగిస్తుంది. అలాంటి వాటిని అధిరోహించగలిగితేనే అదే జీవితం అండి. ప్రతి మనిషి జీవితానికి ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుందండి. కానీ ఆ సమస్యలను మంచిగా పరిష్కరించుకొని జీవించడమే జీవితం అండి. జీవితం ఒక లక్ష్యం అండి. జీవితమే ఒక ప్రాముఖ్యత. జీవితమే ఒక ముఖ్యం. జీవితం ఎంతో సూక్ష్మమైనది. ఎన్ని కోట్ల సంవత్సరాలు జీవించినా జీవితం అనేది అర్థం కాదు. ఈ సృష్టి రహస్యమే అదండి. జీవితంలో చాలా విలువైనది. గొప్ప గొప్ప మహానుభావులు జీవితం గురించి ఎన్నో సూక్తులు, మాటలు, ప్రవచనాలు బోధించారు. ఈ మానవ జీవితమే ఒక విచిత్రమైన బంధాలు, ప్రేమలు, పగలు అన్నిటితో మిశ్రమంగా మిళితమైనదే జీవితం అండి. ఇవన్నీ మనం ఏర్పాటు చేసుకుని, మనకు మనమే కొన్ని నిర్బంధించుకొని, కొన్ని మంచి కొన్ని చెడ్డలు వలయాలుగా ఏర్పాటు చేసుకొని అందులో నుండి బయటకు రాలేక వచ్చి జీవితం అనే కాలచక్రంలో తిరుగుతూ అలుపు ఎరగని జీవితాలుగా మార్చుకుంటున్నామండి. ఉదయం నిద్ర లేచింది మొదలు రాత్రి పడుకోబోయే వరకు ప్రతి మనిషి జీవితంలో ఎన్నో అలజడులు, ఎడతెరిపి లేని ఆలోచనలతో ఎన్నో సంతోషాలు, దుఃఖాలు ప్రతి మనిషి జీవితంలో ఉంటూనే ఉంటాయండి. సమస్య లేకుండా సొల్యూషన్ ఉండదు, సొల్యూషన్ లేకుండా సమస్య రాదు కదండి. అలాగే ఈ జీవితాలకు, ఈ జీవన స్రవంతిలో ఒకరు సంతోషంగా, ఒకరు దుఃఖంతో, మరొకరు ఆలోచనలతో, వేరేవారు వేరే విధంగా, ఈ విధంగా మనుషుల యొక్క జీవితాలు ఎంతో విచిత్రమైనవండి. అంగవైకల్యం కలిగిన వాళ్ళు, ఆరోగ్యం ఉన్నవాళ్ళు, లేనివాళ్ళు, మంచి చెడు, పాపం పుణ్యం, సుఖం దుఃఖం, ఇవన్నీ 84 లక్షల కోట్ల జీవరాశులలో ఈ మానవ జీవితంలో ఎదుర్కొనే సమస్యలేనండి. జీవితం అనేది ఎంతో దుర్భరమైనది. సైకిళ్ళపై వెళ్ళేవాళ్ళు, కారుల్లో వెళ్ళేవాళ్ళు, ఈ భూమిపై నడిచేవాళ్ళు, గాలిలో పోయేవాళ్ళు, అదేనండి ఏరోప్లేన్లో వెళ్ళేవాళ్ళు, నీటి మీద పోయేవాళ్ళు. ఏమిటి ఆశ్చర్యపోతున్నారా? సముద్రంపై నౌకలపై ప్రయాణం చేసేవాళ్ళండి. వాళ్ళ యొక్క స్తోమతను బట్టి వారి యొక్క జీవన మనుగడలను సృష్టించుకొని జీవించే వాళ్ళేనండి. జీవితం ఎన్నెన్నో గుణపాఠాలు నేర్పుతుందండి. ఎన్ని నేర్చుకున్నా ఈ జీవితానికి సరిపోవండి. ఎన్ని జన్మలెత్తినా జీవితాలకు జీవితం సరిపోదండి.
జీవితంలో ఎన్నో పాఠాలు నేర్చుకుంటాం, ఎన్నో సమస్యలను ఎదుర్కొంటాము, ఎన్నో ఒడిదుడుకులను చూస్తాము, అవరోధాలను, ఆటంకాలను ఈదుతాము. ఈ జీవితమే ఒక చరిత్ర అండి. ఈ జీవితాలను నిర్దేశించి, ఆడించి, పాడించడం, సృష్టించడం, నాశనం చేయడం, కర్త, కర్మ, క్రియకి ఒకరున్నారండి. ఎవరో చెప్పుకోండి, పైవాడండి ఈ సృష్టికర్త. కర్మ, క్రియ, ఆలన పాలన, ఆడించిన, పాడించిన, నిర్మించిన, నిర్మాల్యం చేసిన అన్నీ ఆ భగవంతుడేనండి. ఆది అంతం లేనివాడు, సర్వాంతర్యామి. నిర్మాణం చేసేది ఆయనే, అలాగే నాశనం చేసేది ఆయనేనండి. సర్వస్వం ఆయనే ఈ సృష్టికి, ఈ జగత్తుకి. సకల కోటి జీవరాశులను పోషించేది ఆయనే, అలాగే తొలగించేది ఆయనే. ఈ చిన్ని జీవితం ఎంతో విలువైనదండి. ఆ జీవితాన్ని మనం సద్వినియోగం చేసుకొని మంచి మాటలతోటి, మంచి చేష్టలతోటి, మంచి నడవడికతోటి, మంచి క్రమశిక్షణతోటి చక్కగా జీవించటమే జీవిత సత్యం అండి, జీవితం యొక్క పరమార్థం అండి. మనం చరిత్రే చదువుకున్నామండి. ఆ చరిత్రలో ఎంతోమంది గొప్ప గొప్ప మహానుభావుల యొక్క జీవిత చరిత్రలను చదువుకున్నాము. ఎన్నో ఘనకార్యాలు సాధించిన వాళ్ళు ఉన్నారు, అలాగే ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు. ఈ జీవిత కాలచక్రంలో జన్మించే వాళ్ళు జన్మిస్తూ ఉంటారు, మరణించే వాళ్ళు మరణిస్తూనే ఉంటారండి. కానీ ఈ జీవిత ప్రయాణం అనేది కొనసాగుతూనే ఉంటుంది. ఈ కాలచక్రం అనేది తిరుగుతూనే ఉంటుంది. ఈ 84 కోట్ల జీవరాశులలో మనిషిగా, మానవుడిగా జన్మ ఎత్తినందుకు మనం ఒక్కటేనండి, సత్యంగా ధర్మంగా బ్రతకటం, జీవించటమేనండి. ఆ భగవంతుడే అన్నీ సర్వస్వం చూసుకుంటాడు. ఆయన భుజాల మీద మన యొక్క భారం మోస్తే సర్వం ఆయనే చూసుకుంటాడండి. ఇదేనండి మీతో చెప్పదలుచుకున్నాను, మీతో పంచుకోదలుచుకున్నానండి.
అన్నిటికీ ఆ భగవంతుడే ఉన్నాడండి. ఆ భగవంతుడు సర్వాంతర్యామి కదా, మనలోనే ఉంటాడు, మన మనస్సులోనే ఉంటాడండి. ఆ భగవంతుడు మనతోనే ఉంటాడు. అంతా ఆయనే చూస్తున్నప్పుడు, అంతా ఆయనే చూసుకుంటున్నప్పుడు మనకేంటండి భయం? ఇక భగవంతుడే మనకి సర్వస్వం కదా, అంతా ఆయనే చూసుకుంటూ ఉంటాడు. ఇక మనం అనారోగ్య సమస్యలు ఆయుర్వేదం చెప్పుకుందామండి. కడుపు నొప్పిగా ఉన్నదనుకోండి, ఒక స్పూను వాము పొడి వేడి నీటితో సేవించిన లేదా వాము నోట్లో వేసుకుని నమిలి మిరింగిన నీరు త్రాగిన కడుపు నొప్పి తగ్గుతుందండి. చిన్నపిల్లల్లో అయితే శిశువు పొట్ట మీద ఆముదం రాసి నిప్పుల మీద తగు మాత్రం వేడి చేసిన తమలపాకు కానీ ఆముదం ఆకు కానీ ఉంచితే నొప్పి తగ్గుతుందండి. ఈ కడుపు నొప్పి వచ్చినప్పుడు ఈ విధంగా పాటించండి, సరేనా? మా వారు నేను పట్నం బజారు వెళ్ళామండి. ఇక వస్తూ మొత్తం కూడా పట్నం బజార్ నుంచి ఈ విధంగా వీడియో తీశాను. పట్టాభిపురం అనే ఉంటుంది, పట్టాభిపురం వరకు వీడియో తీశానండి. మాకు ప్రతి వస్తువు కూడా పట్నం బజార్లో ఎక్కువగా విరివిగా దొరుకుతాయండి. పండ్లు కానీ, అలాగే కూరగాయలు కానీ, లేదా సరుకులు కానీ లేని వస్తువు అంటూ ఉండదండి. పట్నం బజారు వెళ్తేనే అక్కడ సమస్త వస్తువులు అన్నీ దొరుకుతాయండి. ఇక మా వారు నేను బండి మీద వస్తూ ఈ విధంగా వీడియో తీశానండి. ప్రతిరోజు స్వామి వివేకానందుడి సూక్తి చెప్పుకుందాం అనుకున్నాం కదండి. ఈరోజు ఈ సూక్తి చెప్పుకుందాము. ఏ ఘనకార్యాన్ని మోసంతో సాధించలేం. అప్రతిహతమైన శక్తి ద్వారా మాత్రమే సమస్త కార్యాలు సాధించబడతాయి. కాబట్టి ధీరత్వాన్ని ప్రదర్శించండి. ఏ మంచి కార్యాన్నైనా, ఏ మంచి పనినైనా సరే సదుద్దేశంతో, మంచి ఉద్దేశంతో, మంచి మనసుతోటి సాధించాలి కానీ మోసంతో సాధించలేం, విజయం మనం చేపట్టలేమండి. అప్రతిహతమైన మంచి మనసుతోటి శక్తి ద్వారా, ఆ యొక్క శక్తి ఉంటేనే, ఆ లక్షణం ఉంటేనే సమస్త కార్యాలు సాధించబడతాయండి. కాబట్టి ధీరత్వం అనేది ప్రదర్శించండి. అప్పుడే ధీరత్వం, ధీరుడు అంటాం చూడండి, అప్పుడు ధీరత్వాన్ని ప్రదర్శించండి. ఏ ఘనకార్యాన్ని మోసంతో మనం గెలవలేము, విజయం సాధించలేము. మోసంతో ఏది గెలవలేము, విజయం సాధించలేము. అప్రతిహతమైన శక్తి ద్వారా మాత్రమే సమస్త కార్యాలు సాధించబడతాయి. కాబట్టి ధీరత్వాన్ని ప్రదర్శించండి. ఇదండి ఈరోజు యొక్క సూక్తి. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరువకండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.